Praise the Lord. ఈ పాట తెలుసా? ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు నా ప్రభు, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు నా ప్రభు. స్తుతి పాత్రుడా స్తోత్రార్హుడా స్తుతులందుకో పూజార్హుడా, స్తుతి పాత్రుడా. నా శత్రువులు నన్ను తరుముచుండగా నాయాత్మ నాలో కృంగినే ప్రభు. నా శత్రువులు నన్ను తరుముచుండగా నాయాత్మ నాలో కృంగినే ప్రభు. నా మనసు నీ వైపు త్రిప్పిన వెంటనే శత్రువుల చేతి నుండి విడిపించినావు, కాపాడినావు, స్తుతి పాత్రుడా.
Praise the Lord. ఈ పాట మీకు జ్ఞాపకం ఉందా? ఇందులో అద్భుతమైన లిరిక్స్ రాయడం జరిగింది గొప్ప దైవజనులు. అయితే ఇక్కడ రాయబడినటువంటి ఒక చరణం, నా శత్రువులు నన్ను తరుముచుండగా నా ఆత్మ నాలో కృంగిపోయింది. ఇది దావీదు మహారాజు రాసినటువంటి ఒక చక్కటి ఆ ఆ మాటలు. ప్రభువా, నా శత్రువులు నలుమూలల నన్ను చుట్టుముట్టారు, నాకు దిక్కు తోచలేదు. అయితే అలాంటి సమయంలో నా మనస్సు నీ వైపు తిప్పాను, వెను వెంటనే నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించావయ్యా, నన్ను కాపాడావు ప్రభువా అని చెప్పి అద్భుత రీతిగా దావీదు గారు రాయడం జరిగింది. అయితే ప్రియ దైవ బిడ్డలారా, అలనాడు దావీదుకైనా సరే, ఈనాడు ఈ మాటలు వింటున్నటువంటి నీకైనా సరే, చెప్తున్న నాకైనా సరే, కష్ట సమయంలో, ఇరుకు సమయంలో, ఇబ్బంది సమయంలో దేవుడే మనకు దిక్కు. ఆ దేవదేవుడు తప్ప వేరే ఎవరూ లేరని ప్రభువు పేరట మనవి చేస్తున్నాను. అయితే నీకు శత్రువులు నలుదిశలా చుట్టుముట్టారా? నీ శత్రువులు నీ ఇంట్లోనే ఉన్నారా? నీ శత్రువులు నీ ప్రాణ స్నేహితులే అయిపోయారా? వారు ఎవరైనా సరే ఒక మాట చెప్తున్నాను, నువ్వు కృంగిపోయి చాలా బాధాకరమైన పరిస్థితుల్లో ఉంటే ఒక్క మాట, నీ మనస్సు దేవుని వైపు త్రిప్పు. నిశ్చయముగా అలనాడు దావీదుకి విజయం అనుగ్రహించిన దేవదేవుడు, శత్రువులను తరిమివేసి కాపాడినటువంటి దేవదేవుడు నిశ్చయముగా నిన్ను నన్ను కాపాడడానికి ఆయన సమర్థవంతుడు అని నిశ్చయముగా రూఢిగా చెప్తూ ఉన్నాను. ఈ మాట నమ్ముదాం, విశ్వసిద్దాం. దేవుడే మనకు సహాయం చేయును గాక. ఆమేన్, ఆమేన్. God bless you.